ఇన్ని ఇంటి రుచుల్లో ఏదైనా ఐటమ్ ప్రిపేర్ చేయడానికి చాలా టైం పట్టిద్దంటే డెఫినెట్లీ అది డ్రై ఫ్రూట్ లడ్డూనే. బల్క్ లో చేస్తాం కదా, ప్రతి ఒక్క ఐటమ్ కరెక్ట్ గా మిక్స్ అయిందా లేదా అండ్ గ్రైండ్ చేస్తాము. మేము ఏవి మిక్సీలో వేయము, ఎందుకంటే మిక్సీలో వేస్తుంటే పొడైపోయి taste up to the mark అనిపించట్లేదు. సో అందుకని చెప్పి ప్రాసెస్ చేంజ్ చేసాము. లాస్ట్ 1 మంత్ నుంచి ఎన్ని ఆర్డర్స్ అంటే ఎవ్రీ 2 డేస్ కి 40 kgs batch చేస్తూనే ఉన్నాం. తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ నెయ్యి ఫ్లేవర్, ఫ్రెష్నెస్ ఎంత బాగుంటుందో. కంప్లీట్ గా మిక్స్ చేయడం అనేది పెద్ద టాస్క్, చాలా బలం కావాలి. మీరు కూడా నాలాగా బలంగా ఉండాలి, హెల్దీ ఫుడ్ తినాలనుకుంటే మంచిగా మా dry fruit laddu ఆర్డర్ పెట్టుకోండి. Full nuts and seeds. చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ కి ఆర్డర్ చేసి తినచ్చా అని అడుగుతున్నారు. హ్యాపీగా తినచ్చు. నువ్వులు యాడ్ చేయము, చాలా హెల్దీగా, టేస్టీగా, హైజీన్ గా మా టీం అంతా కలిసి ప్రిపేర్ చేస్తాము. ఎన్ని కేజీస్ చేసినా అలా ఊదేస్తారు. రివ్యూస్ అయితే చాలా ఉన్నాయి, మన పేజ్ లో చూస్తూ ఉండండి. అన్ని బాక్సుల్లో dry fruit laddu ఉండిద్ది. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మన మిన్ని ఇంటి రుచిలో. వెబ్సైట్ are WhatsApp లో ఆర్డర్ చేసుకోండి. Do follow. Bye.